ముంబైలో బాధితురాలు డాక్యుమెంట్స్ తీసుకొని జానీ మాస్టర్ రూమ్కి వెళ్ళింది. జానీ మాస్టర్ రూమ్ డోర్ తెరిచి ఉంది. ఆమె కాస్త లోపలికి వెళ్ళి మాస్టర్ నేను రావచ్చా అని అడిగింది. అయితే అప్పటికే డోర్ వెనుక ఉన్న జానీ మాస్టర్ వెంటనే డోర్ క్లోజ్ చేసి బాధితురాలిని లోపలికి తీసుకెళ్లాడు. మాస్టర్ నన్ను వదిలేయండి, నేను రూముకు వెళ్ళిపోతాను అన్నా వదల్లేదు. బాధితురాల్ని బెడ్ మీదకు తోసేసి జానీ మాస్టర్ తన బట్టలు తీసేశాడు. ఆ తర్వాత బలవంతంగా బాధితురాలి బట్టలు కూడా విప్పేశాడు. ఇది బాధితురాలు జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్టులో తెలియచేసిన కీలక విషయం. తన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న మైనర్ బాలికపై అత్యాచారం కేసులో స్టార్ కొరియోగ్రాఫర్ జనసేన పార్టీ నాయకుడు జానీ మాస్టర్ అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. పోలీసుల కళ్లు కప్పి గోవా పారిపోయిన జానీ మాస్టర్ను గురువారం నాడు అరెస్టు చేసి శుక్రవారం తెల్లవారుజామున హైదరాబాద్ తీసుకొచ్చారు. ఉప్పర్పల్లి కోర్టులో జడ్జి ముందు హాజరుపరిచారు పోలీసులు. ఉప్పర్పల్లి కోర్టులో జడ్జి ముందు హాజరుపరిచారు పోలీసులు. జానీకి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ను కోర్టు విధించింది. దీంతో అతన్ని చంచల్గూడ జైలుకి పంపించారు. వచ్చే నెల మూడవ తేదీ వరకు చంచల్గూడ జైల్లోనే జానీ ఉండాలి. ఈ లోపల పోలీసులు జానీ మాస్టర్ను కస్టడీకి కోరే అవకాశం ఉంది. ఒక మైనర్ బాలికపై అత్యాచారం చేయడంతో జానీ మాస్టర్పై మహిళా సంఘాలతో పాటు వివిధ పార్టీలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇదిలా ఉంటే జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్నే కాకుండా అనేక టీవీ షోలకు జడ్జిలుగా వెళ్లారు. అక్కడ డాన్సులు చేసే అమ్మాయిల గురించి అద్భుతంగా మాట్లాడుతూ సమాజాన్ని ఉద్ధరించే స్పీచ్లు చాలానే ఇచ్చారు జానీ మాస్టర్. అయితే ఆ వీడియోలన్నీ ఇప్పుడు వైరల్ అవుతుండగా బూతు పంచులకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన హైపర్ ఆది గతంలో జానీ మాస్టర్ పై వేసిన డబుల్ మీనింగ్ పంచులు ఇప్పుడు కరెక్ట్గా యాప్ట్ అవుతున్నాయి. జానీ మాస్టర్ ఉద్దేశపూర్వకంగా తాను మైనర్గా ఉన్నప్పుడు ముంబై తీసుకువెళ్లి హోటల్ గదిలో బలాత్కారం చేశాడని, హోటల్ గదిలో మాయమాటలు చెప్పి రప్పించుకొని బలవంతంగా తను బట్టలు తీసేసి అతను కూడా బట్టలు విప్పేసి బలాత్కారం చేశాడని ఆ రిమాండ్ రిపోర్టులో పేర్కొంది బాధితురాలు. అయితే సరిగ్గా బాధితురాలు రిమాండ్ రిపోర్టులో జానీ మాస్టర్ బట్టలు విప్పడం కూడా హోటల్ గది గురించి ఏ విధంగా అయితే ప్రస్తావించిందో ఆ విషయం హైపరాదికి ముందే తెలుసా ఏమో అన్నట్టుగా అతని పంచులు కూడా అలాగే ఉన్నాయి. నేను ఈ సంవత్సరం నుంచి నేను ఎలాంటి దుస్తులు ధరిస్తే బాగుంటుందని హైపర్ ఆదిని అడిగాడు జానీ మాస్టర్. ఎలాంటివైనా పర్లేదు కానీ దుస్తులైతే ధరించండి, మీ పనులు మీకు ఉంటాయి, మీకు ఎలాగూ ఉగాది ఉండదు, ఆ గది ఈ గది తప్ప అంటూ హిందూ దేవుళ్ల పండుగలను సైతం హేళన చేస్తూ వల్గర్ పంచులు వేశాడు హైపర్ ఆది. అయితే ఈ పంచులు అప్పట్లో సరిగా పేలకపోయినా ఇదిగో ఇప్పుడు జానీ మాస్టర్ రేప్ కేసు ఇష్యూతో నాడు హైపర్ ఆది వేసిన డబుల్ మీనింగ్ పంచులు ఇప్పుడు పేలుతున్నాయి. అయితే వీళ్ళిద్దరూ కూడా జన సైనికులే కావడంతో వైసీపీకి అస్త్రంగా మారింది. హైపర్ ఆది జానీ మాస్టర్పై వేసిన బూతు పంచులను తెగ షేర్ చేసేస్తున్నారు.